అయ్యో అయ్యే పిల్లలు, అయ్యో కనపడుతున్నాయి. అయ్యో
ఎన్ని? ఒకటి, రెండు,
మూడు ఉండాలి మరి. ఏ రొప్పుతున్నాయి ఎండకి పాపం.
రెండు రెండు పిల్లలు ఉన్నాయి. బండిలో పిచ్చుకల గూడు పెట్టి పిల్లలు చేసిన అయ్యో, బండిలో పిచ్చుకల గూడు పెట్టి పిల్లలు చేసింది. ఈ బండి వాళ్ళు వాటిని భద్రంగా పెంచుకుంటున్నారు. కావాలంటే ఫ్రెండ్స్ చూడండి, పిచ్చుక పిల్లలు రెండు పిల్లలు చేసింది. రెండు పిల్లలు అలానే ఉన్నాయి. ఈ బండి వాళ్ళు అట్టనే ఉంచారు బండిలో, యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్లో.
కాదు.
అగో తన పిల్లలకి ఆహారం తీసుకొచ్చిన పిచ్చుక. ఆగమే, పిల్లలకి తెచ్చింది చూడు, ఇట్రాని అదిగో ఎగిరిపోయి తన పిల్లలకి మేత పెడుతున్న పిచ్చుక.